గత జన్మల పుణ్యఫలమే ఈ జన్మ. ఇది తెలుసుకోక మనలో చాలామందికి ఒక అనుమానంగా ఉంటుంది. అది ఏమనగా, మేము బాగా పూజలు చేస్తాము, మాకే ఎందుకు ఈ కష్టాలు? ఏమీ సేవలు పూజలు చేయని మరియు చాలా మోసం చేసేవానికేమో రాజభోగాలు అనుభవిస్తున్నాడు, మాకే ఈ అనారోగ్యం ఎందుకు వచ్చింది అని. మొదట మనము కర్మను భరించడానికి శక్తిని కోరుకోవాలి. అది వదిలించుకునేదానికే పుట్టాము అని గుర్తు ఉంచుకోవాలి. అదేవిధంగా మనము తినే ఆహారము మన ఆరోగ్యానికి సంబంధము ఉంటుంది. ఇది మనము తెలుసుకోవాలి. మన తల్లిదండ్రులు, భాగస్వామి, మన పిల్లలు, పరిసరాలు ఇవన్నీ చూస్తే మనము ఎలాంటి కర్మ చేసుకుని పుట్టి ఉంటాము ఎవరూ చెప్పకుండా అర్థం అయిపోతుంది. ఎంత కష్టంలో కూడా మళ్లీ తప్పు చేయకుండా ఉంచమని కోరాలి. మళ్లీ పాప కర్మలు చేయకుండా ఉంచినందుకు భగవంతుడికి కృతజ్ఞతతో నమస్కారం చేయాలి. ఈ దినము మనము ఈ విధంగా భగవంతుని సేవలో ఉండగలిగామంటే ఇది ఎంతో పుణ్యం సంపాదించుకునటమే. కష్టాన్ని దాటించే నావలాగా భగవంతుడు నీతోడు కోరాలి కాని కష్టమే రాకూడదు అంటే నువ్వు అంత పుణ్యం చేసి ఉంటే నీకు జన్మ అనేది ఉండదు. మనము ఎటువంటి పాపకార్యములు చేయకపోతే ఈ దినము మనము భూమిపై పుట్టి ఉండేవారం కాము. ఇప్పుడు మనము భూమిపైన పుట్టాము అంటే అది రుణం తీర్చుకోవడానికి, కేవలము మనము రుణము తీర్చుకొనటానికి మాత్రమే కర్మ అనుభవించక తప్పదు. దేవుడైన కర్మ భూమిలో పుట్టి కష్టాలు తప్పించుకోలేదు. దాటలేని కష్టం అంటూ ఏదిలేదు. మనము పట్టించుకుంటే కష్టం. దానిగురించి ఆలోచించడం మానేసి చేయాల్సిన కర్తవ్యం చేసుకుంటూ పోవాలి. అనుభవించే కొద్దీ ఆస్తులే కాదు, కష్టాలు కూడా కరిగిపోతుంది. మరోసారి చెబుతున్న, అనుభవించే కొద్దీ ఆస్తులే కాదు, కష్టాలు కూడా కరిగిపోతాయి. మనమందరం ఎన్నో కష్టాలు చెప్పుకుంటూ ఉంటాము. గయ్యాళి భార్య నువ్వు చేసుకున్న కర్మ, బాధ్యతలేని భర్త నువ్వు చేసిన పూజ పుణ్యం యొక్క ఫలితం, బిడ్డలు మీరు చేసిన రుణాలు దానాలకు ఫలితం, తల్లిదండ్రులు నువ్వు చేసిన ఆధ్యాత్మిక ధర్మ కార్యాలకు ఫలితం, వృత్తి వ్యాపారం స్నేహం ఇవన్నీ మీకున్న భూతదయకు రుణబంధాలు. కనుక నువ్వు ఎవ్వరినీ నిందించడానికి అవకాశం లేదు. ఎందుకంటే కోపంతో ఒక మాట అయితే అందరూ అంటాము నా కర్మ కొద్దీ దొరికావు అని. అది నిజం. మన పుణ్యపాప కర్మలు మనల్ని బాధించి కర్మ నుండి, ఆ పాపం నుండి విముక్తి కలిగిస్తుంది. మన పాపాల రూపం వీళ్ల రూపంలో ఉంది, మన పుణ్యం వీరి రూపంలో ఉంది అని వాళ్లను భరించే శక్తిని భగవంతుడిని కొరుకుని నిత్యం నామ జపంతో కొత్తగా ఏ పాప కర్మలు చేయకుండా జీవితాన్ని ఉన్నంతలో ఉన్నతంగా జీవించాలి. చేతనైన సహాయం చేయాలి. ఒకరికి సహాయం చేయకపోయినా ఒకరికి ద్రోహం చేయకూడదు. ఒకరి గురించి మంచి చెప్పకపోయినా చెడు ప్రచారం చేయకూడదు. అసూయ, అహంకారం చాలా ప్రమాదం. అవి మనకు బద్ద శత్రువులు. వాటిని వదిలేయడం మంచిది. ఒకడు కుబేరుడుగా భోగాలు అనుభవిస్తున్నాడు అంటే అది వారి గత జన్మ ఉపాసన పుణ్య ఫలితం. దేనికైనా ఫలితం ఉంటుంది, అది పొందాల్సిందే. అయితే మనము ఏది మూటకట్టుకుంటామో అదే మనకు మిగులుతుంది. మరి ఇప్పుడు మనం ఏమి చేయాలి? పుణ్యకార్యాలు ఎక్కువగా చేయాలి, నలుగురికి సహాయపడాలి, అందరితో ప్రేమగా ఉండాలి, సర్వప్రాణులను ప్రేమించి సేవించి తరించాలి. చేసుకున్న వారికి చేసుకున్నంత ప్రేమను పంచిన వారికి మాత్రమే తిరిగి ప్రేమ వస్తుంది. శుభమస్తు. సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వేజనా సుఖినో భవంతు. ఇది మన సాంప్రదాయం.